Welcome to View Point. ఇప్పుడున్న సౌలభ్యాలు, వస్తువులు ఒకప్పుడు లేవు. అలానే ఇప్పుడున్న ఆహార కల్తీ కూడా ఒకప్పుడు లేదు. దీంతో మన ముందు తరం సరైన ఫుడ్ తీసుకునేవారు, దానిని జీర్ణం చేసుకోవడానికి కష్టపడి పని చేసేవారు. కాను ఇప్పుడు ప్రతి పనికి మనం మెషిన్స్ పై ఆధారపడుతున్నాం. ఇక మార్కెట్లో కల్తీ రాజ్యమేలుతుంది. తినే తిండి దగ్గర నుంచి తాగే నీటి దాకా ప్రతిదీ కలుషితమే. ఈ కారణంగానే చిన్న సమస్యలే కాకుండా పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలకి దారితీస్తున్నాయి. దీంతో తలనొప్పికి, కడుపు నొప్పికి ఇలా ప్రతిదానికి మెడిసిన్ పై ఆధారపడుతున్నాం. కానీ ఒకప్పుడు ఇంటి చిట్కాలతోనే సమస్యల్ని పరిష్కరించుకునేవారు. ముఖ్యంగా సరైన తిండి, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వడం జరిగేది కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు వచ్చేవి కావు. వీటిని కొంతమంది గుర్తించి తమ డైలీ రొటీన్ను సరిగ్గా మార్చేందుకు కొన్ని మార్పులను యాడ్ చేసుకుంటున్నారు. వీటిని రోజు ఫాలో అవ్వడం వల్ల కొత్త సంవత్సరం నాటికి చాలా సమస్యల్ని దూరం చేసుకుంటున్న వారు ఉన్నారు. మరి ఆ అలవాట్లు ఏంటో తెలుసుకుందాం. ఉదయం లేవగానే ఫోన్ పట్టుకుంటారు చాలా మంది. ఫోన్లో ఎవరేం మెసేజ్ చేశారో, ఫోన్లో ఎవరేం స్టేటస్లు పెట్టారో ఇలా ప్రతిదీ తెలుసుకోవాలని లేవగానే ఫోన్ పట్టుకుంటారు. కానీ అలా కాకుండా గ్రాటిట్యూడ్గా లేవండి. లేచి హ్యాపీగా, ప్రశాంతంగా మీకున్న లైఫ్ని ఆస్వాదిస్తున్నందుకు హ్యాపీగా లీడ్ చేయండి. ఫోన్ వెంటనే ముట్టుకొని బ్రేకింగ్ న్యూస్ చూసి కంగారు పడకుండా హ్యాపీగా, రిలాక్స్గా ఉండేలా చూసుకోండి. ఇది చాలా ముఖ్యం. మనం ఆరోగ్యంగా, అందంగా మారాలన్నా మనకి కనీసం ఎండ తగలాలి. దీంతో మన బాడీలో విటమిన్ డి ఉత్పత్తి అవుతుంది. ఈ కారణంగా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దీంతో బాడీ పెయిన్స్ తగ్గుతాయి. అంతేకాకుండా మంచి నిద్ర మీ సొంతమవుతుంది. మార్నింగ్ వచ్చే ఎండ కారణంగా మీ మానసిక ఆరోగ్యం మెరుగ్గా మారుతుంది. అంతేకాకుండా గట్ హెల్త్ కూడా హెల్తీగా మారుతుంది. అదేవిధంగా చాలా మందికి తమ బాడీపై తమకే శ్రద్ధ తగ్గినట్లుగా బిహేవ్ చేస్తుంటారు. కానీ అలా కాకుండా మీరు ఫిట్గా ఉండేందుకు కొన్ని పనులు చేయాలి. అందులో ఒకటి, మీరు భోజనం చేశాక వెంటనే కూర్చోకుండా కనీసం పది నిమిషాలైనా వాకింగ్ చేయండి. దీంతో తిన్న ఆహారం చక్కగా జీర్ణమవుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎక్కువగా తిన్నా కూడా హెవీగా అనిపించదు, హాయిగా ఉంటుంది.